telangana లో ఉన్నటువంటి సర్పంచ్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ గొప్ప శుభవార్త తీసుకొచ్చింది telangana ప్రభుత్వం. ఏదైతే సర్పంచ్ ఎన్నికలు పెండింగ్లో ఉన్నాయో ఆ సర్పంచ్ ఎన్నికలకి ఎన్నికల నగారం మోగనున్నది. ఎలక్షన్ మాత్రం ఫిబ్రవరి రెండో వారంలోనే అయ్యే అవకాశం క్లియర్గా కనపడుతుంది. రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు నిన్న ఒక సంచలన ప్రకటన చేశారు. అది అధికారికంగానా అనధికారికంగానా పక్కన పెడితే సర్పంచ్ అభ్యర్థులకు మాత్రం గొప్ప శుభవార్త అనుకోవచ్చు. అసలు ఆ వార్త ఏందనేది చూసే ప్రయత్నం చేద్దాం. ఇప్పటికే telangana రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాలకు సంబంధించినటువంటి పన్నెండు వేల గ్రామాలకి గాను సర్పంచ్ అభ్యర్థులు ప్రతి పార్టీలోనూ రెడీగా ఉన్నారు. కాబట్టి మీరు అలాగనే కొనసాగండి. మీకు ఫిబ్రవరి సెకండ్ వీక్లో ఎలక్షన్ నోటిఫికేషన్ పడే అవకాశం ఉంది. ఒకసారి ఆ వార్త ఏందనేది చూసే ప్రయత్నం చేద్దాం. పదిహేనున సర్పంచ్ ఎన్నికల షెడ్యూల్, సాదా బైనామాల పరిష్కారానికి నెల గడువు, మంత్రి పొంగులేటి. ఈ నెల పదిహేనున స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ వస్తుందని రాష్ట్ర రెవెన్యూ సమాచార ప్రసారాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కీలక ప్రకటన చేశారు. ఖమ్మం జిల్లా వైరా మండలం విప్పలమడకలో ఆదివారం ఆయన పర్యటించారు. ఆ సందర్భంగా కొందరు కాంగ్రెస్ నాయకులు సాదా బైనామా, ఇందిరమ్మ ఇండ్ల సమస్యతో పాటు ఖరీఫ్లో మిగిలిపోయి దా మిగిలిపోయిన ధాన్యాన్ని కొనుగోలు చేయించాలని మంత్రి దృష్టికి తీసుకొచ్చారు. వీటిపై స్పందించిన ఆయన కలెక్టర్ ముమ్మిజిల్ ఖాన్తో ఫోన్లో మాట్లాడారు. ఖరీఫ్లో మిగిలిపోయిన రైతుల ధాన్యాన్ని వెంటనే కొన కొనుగోలు చేయాలని ఆదేశించారు. సాదా బైనామాల విషయం స్పందిస్తూ వాటిని పరిష్కరిస్తామని అన్నారు. పంచాయతీ ఎన్నికలు ముగిశాక భూభారతిలో నెల టైం ఇస్తామని స్పష్టం చేశారు. ఎన్నికలు సిద్ధం కావాలని కాంగ్రెస్ శ్రేణులకు పిలుపునిచ్చారు. వైఎస్ఆర్ హయాంలో ఇందిరమ్మ ఇండ్లు పొందిన వారికి ప్రస్తుతం కేటాయించబోమని తెలిపారు. పేదలకు మాత్రమే మొదటి ప్రాధాన్యం ఇస్తామన్నారు. ఇటీవల మృతి చెందిన మేడారాని కుటుంబ సభ్యులను పరామర్శించారు పొంగులేటి. పొంగులేటి గారు అయితే ఒక చిన్న లీక్ను అయితే వదలడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఒక గొప్ప శుభవార్తగా దీన్ని చెప్పుకుంటుండు పొంగులేటి గారు. కార్యకర్తలు మీరు రెడీగా ఉండాలి. కాంగ్రెస్ కార్యకర్తలు మనకు పదిహేను నుంచి సర్పంచ్ ఎలక్షన్స్ నోటిఫికేషన్ పడుతుంది. ఫిబ్రవరి పదిహేను లోపే సర్పంచ్ ఎన్నికల నోటిఫికేషన్ పడుతుంది. మరి ఈ నోటిఫికేషన్కి మీరందరూ సిద్ధంగా ఉందని చెప్పి పొంగులేటి చెప్పడం జరుగుతుంది. ఇటుపక్క బీఆర్ఎస్ పార్టీ, అటు బీజేపీ, తర్వాత ఇటు బీఎస్పీ, ఈ మూడు పార్టీలు నాలుగు పార్టీలు ఏవైతే ఉన్నాయో ఈ పార్టీలన్నీ కూడా ఎన్నికల సమరానికి సిద్ధమైనట్టు తెలుస్తుంది. గ్రామ స్థాయిలో ఎవరైతే గ్రామ కొదమ సింహాల ఎలక్షన్స్ ఉన్నాయో ఆ ఎలక్షన్స్కి ఎవరైనా సిద్ధం కావచ్చు. ప్రతి ఒక్కళ్ళు కూడా నామినేషన్ వేయచ్చు. కానీ కొద్ది ఖర్చుతో కూడుకున్న పని కాబట్టి ప్రతి ఒక్క సర్పంచ్ అభ్యర్థి నామినేషన్ వేసే అవకాశం ఉంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఫిబ్రవరి రెండో వారంలో ఎవరైతే ఆశావాహులు, ఇప్పుడు నాకు కూడా చాలామంది సర్పంచ్ అభ్యర్థులు ఫోన్ చేస్తున్నారు, అన్న నోటిఫికేషన్ గురించి ఏమైనా అప్డేట్ ఉందా అన్న, అప్డేట్ ఉందా అన్న అని. ఇదే మీకు బిగ్ అప్డేట్ పొంగులేటి గారు ఇచ్చిందంటే అది ఫైనల్గా ప్రభుత్వం కూడా అదే చర్చిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇటు పక్క చూసుకుంటే ఆ బీసీ మీటింగ్ నిన్న జరిగింది. మరి ఆ బీసీ యుద్ధ పేరులో ఆ బీసీలకి ఏ అయితే సర్పంచి అభ్యర్థుల యొక్క కేటాయింపు వాళ్ళకి జనరల్ కోటాలో దక్కే అవకాశం ఉందా పార్టీల పరంగా లేదా అనేది కూడా ఇప్పుడు చూడాల్సింది. మరోపక్క ఫిబ్రవరి ఏడున ఎస్సీ వర్గీకరణకు సంబంధించి ఆ మందకృష్ణ మాదిగ గారు భారీ బహిరంగ సభని, తర్వాత లక్ష డప్పులు వేల గొంతులనే ఒక భారీ అతిపెద్ద ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయడం జరుగుతుంది. మరి ఈ రెండు కాకుండా ఫిబ్రవరి సెకండ్ వీక్లో సర్పంచ్ ఎన్నికల నోటిఫికేషన్ వేస్తే ఇటు ఈ ఎఫెక్టు ఇటు ఈ ఎఫెక్టు చాలా పడే అవకాశం ఉంది ప్రభుత్వానికి. మరోపక్క ఇందిరమ్మ ఇల్లు, రైతు భరోసా, ఆత్మీయ భరోసా, కొత్త రేషన్ కార్డుల సవరణ తలనొప్పిగా మారింది ఆ గ్రామ స్థాయిలో. కాబట్టి వీటన్నిటిని ఎలా తట్టుకొని కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్తుంది అనేది చూడాల్సింది. మరోపక్క బీఆర్ఎస్ పార్టీ మాత్రం వీటినే కీలక అస్త్రాలుగా మలుచుకొని ఈరోజు ఇక పార్టీలన్నీ కూడా దిగుకుంటూ బీఆర్ఎస్ పార్టీని తొక్కుదామనే ప్లాన్లో క్లియర్గా కనపడుతుంది. ఇటుపక్క బీఆర్ఎస్ కూడా ప్రత్యామ్నాయంగా ప్రతి పార్టీలో ఉన్నటువంటి లోతుపాటుల్ని బీజేపీ ఇప్పుడు కేంద్ర బడ్జెట్లో telangana కు అన్యాయం జరిగిందని చెప్పి బీఆర్ఎస్ మొత్తుకోవడం జరుగుతుంది. తర్వాత కాంగ్రెస్ పథకాలు ఇవ్వట్లేదని బీఆర్ఎస్ విమర్శించడం జరుగుతుంది. ఈ రెండు విమర్శలకు గాను బీఆర్ఎస్ పార్టీ ఏ కీలక అస్త్రాలుగా పట్టుకుని గ్రామ స్థాయిలో ఎలక్షన్స్కి వెళ్ళే అవకాశం ఇక్కడ మనకి కరాఖండిగా కనపడుతుంది. సో మొత్తానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఏవైతే అమలు చేస్తామన్న గ్యారంటీలు ఉన్నాయో ఆ గ్యారంటీల్ని అమలు చేయకుండా గ్రామ స్థాయిలో ఎలక్షన్స్కి వెళ్తే ఏం జరిగిద్ది అనేది కూడా ఆశావాహులు మొత్తం రెడీగా ఉన్నారు. ఒక పక్క కాంగ్రెస్ పార్టీ నుంచి అభ్యర్థి నిలబడటానికి భయపడుతున్నారు సర్పంచ్ ఎలక్షన్స్కి. ఎందుకంటే వీళ్ళు అక్కడ పై స్థాయిలో వీళ్ళు ఎమ్మెల్యేలుగా ఉన్నారు, మినిస్టర్లుగా ఉన్నారు, తర్వాత మిగతా మంచి మంచి పోస్టులలో వీళ్ళు ఉన్నారు. కానీ ఇప్పుడు మేము ఇక్కడ ఇరవై ముప్పై నలభై లక్షలు ఖర్చు పెడితే మా పరిస్థితి ఏంటి, అసలు మేము గెలిచే అవకాశం ఉందా? ఈ పథకాలతోని ఈ పే ఈ పథకాలతోని పేదల్లోకి వెళ్తే మమ్మల్ని ఇంకా విమర్శించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే గ్రామ స్థాయిలో ఎఫెక్ట్ బాగా ఉంటుంది. గ్రామానికి ఆయనే సీఎం కాబట్టి, సర్పంచే సీఎం కాబట్టి ఆ సర్పంచ్నే ఏదన్నా క్వశ్చన్ చేస్తారు మేజర్గా. కానీ ఇప్పుడు ఇది ఆ పై పైన ఉన్నటువంటి నాయకులకు అర్థమవుతుందా కావట్లేదా అని చెప్పి సర్పంచ్ అభ్యర్థులు, అధికార పార్టీ సర్పంచ్ అభ్యర్థులు మాత్రం గందరగోళంలో పడిపోయారు. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఇప్పుడు పొంగులేటి కానీ, తర్వాత మిగతా మిగతా మంత్రులు కానీ, తర్వాత సీఎం కానీ వీళ్ళందరూ ఒక రేంజ్లో గెలిచి కూర్చున్నారు. ఇప్పుడు ఈ గ్రామ స్థాయిలో సీఎం వచ్చి చెప్పినా కూడా ఓట్లేసే పరిస్థితి లేదు. చూడాలి మరి ఈ సర్పంచ్ ఎన్నికల నగార ఫిబ్రవరి పదిహేను లోపే నోటిఫికేషన్ విడుదల అవుతుంది కాబట్టి ఈ నోటిఫికేషన్ గాను ఇటు బీసీ బీసీలు ఇటు ఎస్సీలు వీళ్ళందరూ కూడా వీళ్ళందరికీ ఏ అయితే వీళ్ళకి ఇస్తామన్నారో రిజర్వేషన్లు కానీ వర్గీకరణలు కానీ ఇవన్నీ కూడా పూర్తయిన తర్వాతనే ఎలక్షన్ పెడితే బాగుంటుందని మేధావి వర్గం చెప్తుంది. సో మరి చూడాలి ఏం జరిగిద్దో. వీళ్ళిద్దరికి కాకుండా ఈ ఎలక్ sarpanch elections పోతే మాత్రం కాంగ్రెస్ పార్టీకి తిరుగులేని ఎదురు దెబ్బ పడే అవకాశం క్లియర్గా ఉంది. కాబట్టి చూడాలి మరి ఈ ఎలక్షన్స్ ఎలా రసవత్తరంగా సాగుతాయో. మరి గ్రామ కొదమ సింహాలు ఎవరైతే ఉన్నారో సర్పంచ్ అభ్యర్థులు, మరి సర్పంచ్ అభ్యర్థులు అధికార పార్టీ తరపున నిలబడితే మాకు ఓట్లు పడే అవకాశం లేదని చెప్పి మొత్తం telangana రాష్ట్రంలో ఉన్నటువంటి పన్నెండు వేల గ్రామ పంచాయతీల అభ్యర్థులు కూడా ప్రతి ఒక్కరు గందరగోళానికి తికమకకి అయిపోయినారు. ఇటు వాళ్ళు ఏమంటున్నారు, పడే అవకాశం ఉన్నదంటున్నా, పడే అవకాశం ఉండదంట. పడే అవకాశం ఉందా లేదా అనేది వాళ్ళ సొంత ప్రత్యేకంగా ఆయన ఓటు బ్యాంక్ ఆయనకుంటుంది సర్పంచ్కి ఊర్లో అన్నాక. కానీ ఇప్పుడు పార్టీ నుంచి వచ్చే ఓటు బ్యాంక్ ఏదైతే ఉందో అది అది మాత్రం బీజేపీకి సగం బీఆర్ఎస్కి సగం చీల్చుకునే అవకాశం ఉందని చెప్పి అధికార పార్టీ సర్పంచ్ అభ్యర్థులు గందరగోళం వ్యక్తం చేస్తున్నారు. సో చూడాలి, ఫిబ్రవరి పదిహేను లోపే నోటిఫికేషన్ అయ్యే ఛాన్స్ ఉంది. ఫిబ్రవరి లాస్ట్ వీక్ లోపు సర్పంచ్ ఎలక్షన్స్ని కంప్లీట్ చేద్దాము. మార్చి ముప్పై ఒకటికి వీళ్ళు ఏదైతే రైతు బంధు తర్వాత ఆత్మీయ భరోసా ఇంధన వీళ్ళ పథకాలు ఉన్నాయో అవి సెకండ్ విడతలో అప్పటి వరకు క్లియర్ చేస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు ఈలోపు ఎలక్షన్స్ పెడితే కాంగ్రెస్ పార్టీ ఎలాంటి పరిణామాలను ఎదుర్కొంటుంది అనేది చూడాల్సి ఉంది.